Hi friends, Vaish Recipes ఛానల్కి స్వాగతం. ఇప్పుడు చెప్పే ఈ seeds ప్రతిరోజు తింటే డాక్టర్ను కలవాల్సిన అవసరమే ఉండదు. ఈ గింజలలో సహజ సిద్ధమైన omega 3 fatty acids, proteins, minerals, magnesium వంటివి చాలా సమృద్ధిగా ఉంటాయి. ప్రతిరోజు మన డైట్లో చేర్చుకుంటే ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలను పొందవచ్చు. చియా విత్తనాలు చిన్నగా ఉండే ఈ గింజలలో ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. ఈ గింజలను అర స్పూన్ మోతాదులో ప్రతిరోజు తీసుకుంటూ ఉంటే మనకు రోజంతా అవసరమైన శక్తి వస్తుంది. అలాగే ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్స్ మన శరీరానికి అంది జీర్ణ సంబంధ సమస్యలకు చెక్ పెట్టవచ్చు. ఈ గింజలను నీటిలో నానబెట్టి మజ్జిగలో కలుపుకొని తీసుకోవచ్చు, లేదంటే స్మూతీలో కలుపుకొని తీసుకోవచ్చు. ఈ గింజలు చాలా అద్భుతంగా పనిచేస్తాయి. చెడు కొలెస్ట్రాల్ తగ్గించడానికి అద్భుతంగా పనిచేస్తాయి. ఇక అవిసె గింజలు. అవిసె గింజలలో ఎన్నో ఆరోగ్య బ్యూటీ ప్రయోజనాలు దాగి ఉన్నాయి. ఇందులో ఉండే లిగ్నన్స్ మన శరీరంలో యాంటీ ఆక్సిడెంట్ మూలాలను కలిగిస్తుంది. చెడు కొలెస్ట్రాల్ తగ్గించి మంచి కొలెస్ట్రాల్ పెంచుతుంది. డయాబెటీస్ వ్యాధితో బాధపడుతున్న వారు అవిసె గింజలను డైట్లో చేర్చుకుంటే రక్తంలో చక్కెర స్థాయిలు నియంత్రణలో ఉంటాయి. ఈ గింజలను కాస్త వేగించి పొడిగా తయారు చేసుకుని మజ్జిగలో కలుపుకొని తీసుకోవచ్చు, లేదంటే అన్నంలో మొదటి ముద్దగా తినవచ్చు, లేదంటే ఉదయం బ్రేక్ఫాస్ట్ చేసుకున్నప్పుడు ఇడ్లీ, దోశ వంటి వాటిల్లో ఈ పొడిని కలిపి తీసుకోవచ్చు. ఈ పొడిని ఎలా తీసుకున్నా మనకు దానిలో ఉన్న పోషకాలు, ఆరోగ్య ప్రయోజనాలు అందుతాయి. కాకపోతే ఈ పొడిని తయారు చేసుకున్నప్పుడు వారానికి సరిపడా మాత్రమే తయారు చేసుకోవాలి. ఇక ఆ తర్వాత గుమ్మడి గింజలు. ఒకప్పుడు గుమ్మడి గింజలు చాలా అరుదుగా లభించేవి. గుమ్మడి గింజలు తినాలంటే గుమ్మడికాయ పగలకొట్టినప్పుడు ఆ గింజలను ఒలిచి తినేవారు. కానీ ఈ రోజుల్లో గుమ్మడి గింజలు కూడా మనకు విరివిగానే లభ్యమవుతున్నాయి. గుమ్మడి గింజల్లో ఉండే పోషకాలు గుండె ఆరోగ్యానికి మేలు చేస్తాయి. జీర్ణ సంబంధ సమస్యలను తొలగించి జీర్ణ ప్రక్రియను మెరుగుదల ఉండేలా చేస్తాయి. ఇందులో ఆరోగ్యకరమైన కొవ్వులు ఉంటాయి. వీటిని ప్రతిరోజు ఒక స్పూన్ మోతాదులో తీసుకోవచ్చు. ఈ విధంగా పచ్చిగా తినవచ్చు, లేదంటే వీటిని డ్రై రోస్ట్ చేసి కాస్త ఉప్పు కారం వేసుకుని కూడా తినవచ్చు, లేదంటే పౌడర్గా తయారు చేసుకుని పాలల్లో కలుపుకుని కూడా తీసుకోవచ్చు. దీనిలో ఉండే మెగ్నీషియం, జింక్, యాంటీ ఆక్సిడెంట్స్ మన శరీరానికి అవసరమైన ఎన్నో ప్రయోజనాలను అందించడానికి సహాయపడతాయి. ఇక sunflower seeds. ఈ గింజలలో కూడా ఆరోగ్యకరమైన కొవ్వులు ఉంటాయి. అలాగే విటమిన్ ఈ, యాంటీ ఆక్సిడెంట్స్ సమృద్ధిగా ఉండటం వలన సెల్ డ్యామేజ్ జరగకుండా కాపాడుతుంది. ప్రతిరోజు ఒక స్పూన్ మోతాదులో తీసుకోవచ్చు. వీటిని ఈ విధంగానే తీసుకోవచ్చు, లేదంటే నీటిలో నానబెట్టి కూడా తినవచ్చు. దీనిని పౌడర్గా తయారు చేసి పాలల్లో కలుపుకుని కూడా తినవచ్చు. చిన్నపిల్లల నుంచి పెద్దవారి వరకు ఈ గింజలను తినవచ్చు. ఈ గింజలను పిల్లలకు స్నాక్స్ రూపంలో పెట్టవచ్చు. ఈ గింజలలో ఉన్న పోషకాలు మనకు ఎన్నో రకాలుగా సహాయపడతాయి. ప్రతిరోజు ఒక స్పూన్ మోతాదులో తీసుకుంటే సరిపోతుంది. ఎముకల నొప్పులు కూడా తొలగిపోతాయి. అలాగే శరీరానికి అవసరమైన శక్తి లభించి అలసట, నీరసం లేకుండా చేస్తుంది. కాబట్టి తినటానికి ప్రయత్నం చేయండి. ఇక నువ్వులను మనం రెగ్యులర్గానే వాడుతూ ఉంటాం. వివిధ వంటకాల్లో ఉపయోగిస్తూ ఉంటాం. నువ్వులను ఎండుమిరపకాయలు వేసి పొడిగా తయారు చేసుకుంటాం. అలాగే బెల్లం కలిపి చిమిని తయారు చేసుకుని తింటూ ఉంటాం. ఈ రెండింటిలో ఎలా తీసుకున్నా మనకు నువ్వుల్లో ఉన్న ప్రయోజనాలను పొందవచ్చు. నువ్వులలో కాల్షియం సమృద్ధిగా ఉండటం వలన ఎముకలకు చాలా మేలు చేస్తుంది. కాల్షియం, ఐరన్, మెగ్నీషియం సమృద్ధిగా ఉంటుంది. రక్తహీనత సమస్యకు కూడా చెక్ పెట్టడానికి నువ్వులు చాలా అద్భుతంగా పనిచేస్తాయి. ముఖ్యంగా కీళ్ళ నొప్పులు ఉన్నవారికి చలికాలంలో నొప్పులు విపరీతంగా ఉంటాయి. అలాంటి వారు ఈ సీజన్లో ముఖ్యంగా ఒక స్పూను నువ్వులను తీసుకుంటే మంచి ఫలితాన్ని పొందవచ్చు. ఇలా నువ్వులను ఒక స్పూన్ తినేయవచ్చు, లేదంటే నీటిలో నానబెట్టి కూడా తినవచ్చు. ఇక గసగసాలను మనం ఎక్కువగా మసాలా వంటకాలలో వాడుతూ ఉంటాం. దీనిలో కాల్షియం, ఫాస్ఫరస్ సమృద్ధిగా ఉంటాయి. జీర్ణ ఆరోగ్యానికి చాలా మేలు చేస్తుంది. చాలామందికి ఒత్తిడి కారణంగా రాత్రి సమయంలో సరిగ్గా నిద్ర పట్టదు. అలాంటి వారు పావు స్పూను ఈ గసగసాలను పాలల్లో వేసి మరిగించి ఆ పాలను రాత్రి పడుకోవటానికి అరగంట ముందు తాగితే మంచి నిద్ర పడుతుంది. అలాగే గసగసాల్లో ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. వీటిని మనం సలాడ్స్లో కూడా వేసుకోవచ్చు, లేదంటే కూరల్లో కూడా వేసుకోవచ్చు. మనం గసగసాలను ఏ రూపంలో తీసుకున్నా వాటిలో ఉన్న ప్రయోజనాలను మనం పొందవచ్చు. గసగసాలు కాస్త ధర ఎక్కువైనా దానికి తగ్గట్టుగానే ఆరోగ్య ప్రయోజనాలను అందిస్తుంది. కాబట్టి గసగసాలను తీసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఇక పుచ్చగింజలు. ఈ పుచ్చగింజలు కూడా ఒకప్పుడు చాలా అరుదుగానే లభించాయి. కానీ ఇప్పుడు చాలా విరివిగానే లభిస్తున్నాయి. ఇవి మనకు ఆన్లైన్ స్టోర్స్లోను, డ్రై ఫ్రూట్ షాపుల్లోనూ లభ్యమవుతున్నాయి. ప్రతిరోజు ఒక స్పూన్ గింజలను తీసుకుంటే సరిపోతుంది. ఈ గింజలను ఇలా తినేయవచ్చు, లేదంటే నీటిలో నానబెట్టి తినవచ్చు. వీటిని డ్రై రోస్ట్ చేసి పొడిగా తయారు చేసుకుని పాలల్లో కలుపుని కూడా తీసుకోవచ్చు. ఈ గింజలను మన డైట్లో చేర్చుకోవడం వలన మజిల్ బిల్డింగ్కు సహాయపడుతుంది. దీనిలో ఆరోగ్యకరమైన కొవ్వులు, ఐరన్ సమృద్ధిగా ఉంటుంది. రక్తహీనత సమస్య తొలగిపోతుంది. అలాగే ఉదయం లేవగానే మనలో చాలామందికి అలసట, నీరసం వంటివి ఉంటూ ఉంటాయి. అలాంటి వాటికి చెక్ పెట్టడానికి కూడా ఈ గింజలు చాలా అద్భుతంగా పనిచేస్తాయి. కాబట్టి వీటిని కూడా తినడానికి ప్రయత్నం చేయండి. ఇక జీలకర్ర. వంటింట్లో మనం ప్రతిరోజు వాడే ఈ జీలకర్రలో ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. గ్యాస్ సమస్యకు చెక్ పెడుతుంది. అలాగే శరీరంలో అదనంగా పేరుకుపోయిన కొవ్వును కరిగించి బరువు తగ్గడానికి సహాయపడుతుంది. అలాగే జీలకర్రలో ఐరన్ సమృద్ధిగా ఉండటం వలన ఎర్ర రక్త కణాల ఉత్పత్తిని ప్రేరేపించి రక్తహీనత సమస్యకు చెక్ పెడుతుంది. అలాగే మనలో శక్తిని పెంచడానికి కూడా సహాయపడుతుంది. గ్యాస్, కడుపుబ్బరం, మలబద్ధకం వంటి సమస్యలు ఉన్నప్పుడు ఉదయం సమయంలో పావు స్పూన్ జీలకర్ర నోట్లో వేసుకుని నమిలి మింగవచ్చు. లేదంటే నీటిలో వేసి బాగా మరిగించి ఆ నీటిని వడగట్టి తాగవచ్చు. జీలకర్రను ఏ రూపంలో తీసుకున్నా మనకు దానిలో ఉన్న ఆరోగ్య ప్రయోజనాలు మనకు అందుతాయి. కాబట్టి ప్రతిరోజు పావు స్పూన్ మోతాదులో తీసుకుంటే సరిపోతుంది. ఇక సోంపు మనం రెగ్యులర్గా వాడుతూనే ఉంటాం. మనలో చాలామంది మధ్యాహ్నం భోజనం అయ్యాక సోంపు నోట్లో వేసుకుని నములుతూ ఉంటారు. ఇలా తీసుకుంటే మనం తీసుకున్న ఆహారం బాగా జీర్ణం అవుతుంది. సోంపులో యాంటీ ఆక్సిడెంట్స్, ఫైబర్ సమృద్ధిగా ఉండటం వలన ప్రేగు ఆరోగ్యానికి సహాయపడి కడుపుకు సంబంధించిన అన్ని రకాల సమస్యలకు చెక్ పెడుతుంది. కడుపుబ్బరం, మలబద్ధకం, అలాగే గ్యాస్ వంటి సమస్యలకు చెక్ పెట్టడానికి చాలా అద్భుతంగా పనిచేస్తుంది. అధిక బరువు ఉన్నవారు ఈ సోంపును రెగ్యులర్గా తీసుకుంటే శరీరంలో అదనంగా పేరుకుపోయిన కొవ్వు కరిగి బరువు తగ్గుతారు. అలాగే కంటికి సంబంధించిన సమస్యలు ఉన్నవారికి కూడా సోంపు చాలా బాగా సహాయపడుతుంది. కొంచెం సోంపు, పటిక బెల్లం కలిపి నోట్లో వేసుకుని నమిలి మింగితే కంటికి సంబంధించిన సమస్యలు తొలగిపోతాయి. ఇక క్వినోవాలో మంచి పోషకాలు ఉన్నాయి. ఈ మధ్యకాలంలోనే చాలా విరివిగా క్వినోవాను వాడుతున్నారు. క్వినోవాలో ఉన్న పోషకాలు జీర్ణక్రియను మెరుగుపరుస్తాయి. అలాగే అధిక బరువు సమస్యతో బాధపడుతున్న వారు, బరువు తగ్గాలనే ప్రణాళికలో ఉన్న వారికి క్వినోవా చాలా బాగా సహాయపడుతుంది. కడుపు నిండిన అనుభూతి ఎక్కువ సమయం పాటు ఉండటం వలన తొందరగా ఆకలి వేయదు. దాంతో ఎక్కువ మోతాదులో ఆహారం తీసుకోము. అలాగే దీనిలో ప్రోటీన్, ఫైబర్ సమృద్ధిగా ఉంటాయి. కాబట్టి క్వినోవాని తీసుకుంటే డయాబెటీస్ కంట్రోల్లో ఉంటుంది. అధిక బరువు సమస్యకు చెక్ పెట్టవచ్చు. ఇప్పుడు చెప్పిన ఈ 10 సీడ్స్ను రెగ్యులర్గా తీసుకుంటూ ఉంటే మనకు ఎటువంటి అనారోగ్య సమస్య దరిచేరదు. అలాగే డాక్టర్ దగ్గరికి వెళ్ళాల్సిన అవసరం కూడా ఎక్కువగా రాదు. ఇటువంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. నచ్చితే లైక్ కొట్టండి, షేర్ చేయండి.